పనిచేసే ఖద్దామకు ఒక హాఫ్ కిలో మటన్ కావాలంటే కువైట్ వాళ్ళకైతే చెప్పకుండా గ్రాండ్ రేపర్కి అయితే వచ్చానన్నమాట. ఇక్కడికి వచ్చేసి ఖద్దామకైతే ఫోన్ చేస్తే నాకు వచ్చి కువైట్ మటన్ కాదు ఇండియా మటన్ అయితే తీసుకోమంటే హాఫ్ కిలో అయితే తీసుకున్నా. దీని గురించి కూడా పెట్టానన్నమాట. మటన్ అయితే తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత మటన్ అయితే చెప్పలేదు, మటన్ కీమా అయితే చెప్పానని చెప్పేసి ఖద్దమ్మ మాట అయితే మార్చింది. నాకైతే ఈ గ్రాండ్ రేపర్లో ఈ షూస్ అయితే బాగా నచ్చేసాయి. నాలుగు దినార్ల నూస్ అయితే ఉంది. తీసుకుందాం అనుకుందామంటే నేను పర్సు తీసుకొని రావడం అయితే మర్చిపోయాను.
అంటే
పర్సు లేనప్పుడే మంచిగా బట్టలు కానీ షూస్ కానీ కనపడతా ఉంటాయి. ఈ బట్టల దగ్గరకు రాగానే మా కువైటీ సార్ అయితే ఫోన్ చేసి కాలేజ్ వచ్చేసి రెండున్నరకి అయితే ఉంది అన్నాడు.
ఇక్కడ ఉన్నావు
ఆదల బాదల గ్రాండ్ రేపర్లో నుంచి కాలేజ్ దగ్గరకు అయితే వచ్చేసి పిల్లనైతే వదిలేను. రెండు నలభై రెండు అయితే అయ్యింది టైం.
ఏమో.
నుంచి డ్యూటీ బిజీగా ఉండడంతో పొద్దున కూడా అన్నం అయితే తినలేదు, మధ్యాహ్నం కూడా అయితే అన్నం అయితే తినలేదు. ఏదో ఖద్దమ్మ వాళ్ళు అడిగారు కదా అని చెప్పేసి మటన్ తీసుకొని రానికపోతే నాకు ఈరోజు మధ్యాహ్నం అన్నం అయితే లేదు. కువైట్లో డ్రైవర్ లైఫ్ మామూలే అని చెప్పేసి నీళ్ళు తాగి నా కడప అయితే నింపుకున్నాను. ఈ ఈ రోజుల్లో మంచితనంగా పోతే మనకి చెడే జరుగుతుంది. మటన్ తీసుకొచ్చిన వాళ్ళు నేను మటన్ చెప్పలేదు కీమా చెప్పారు. చూసారు కదా, కామెంట్ చేసి వీడియోకి like చేసి షేర్ చేయి.